Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను కందగడ్డలాగా ఉండే కావలిగడ్డని ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది కందగడ్డలానే ఉంటుంది, కానీ కందగడ్డ కాదు ఇక్కడ చూపించింది. దీనిని కావలిగడ్డ అంటారు. దీనిని సింపుల్గా ఫ్రై కానీ పులుసు కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ కావలిగడ్డని ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కావలిగడ్డని కత్తితో పైన చెక్కు మొత్తం నీట్గా తీసేసుకోవాలి. ఇలా నీట్గా చెక్కు కొద్ది కొద్దిగా తీసుకుంటూ మొత్తం ఈ గడ్డ మొత్తం, ఈ కావలిగడ్డ మొత్తం చెక్కు తీసేసుకోవాలి. ఇలా చెక్కు తీసుకున్న తర్వాత ఈ కావలిగడ్డ ఇలా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా చెక్కు తీసేసుకోవాలి చూపించిన విధంగా. ఇలా చెక్కు తీసుకున్న తర్వాత ఈ కావలిగడ్డని మనకు చిన్న చిన్న ముక్కలుగా, కందగడ్డని ఎట్లా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా చెక్కు తీసిన తర్వాత ఒకసారి పైన కడిగేసుకొని ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కావలిగడ్డను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వాటిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ వాటర్ పోసేసుకున్నాను అనమాట. ఆ గడ్డలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అందులోనే మన ఆ కావలిగడ్డ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ పెట్టనవసరం లేదు. మీకు కావాలంటే ఈ కావలిగడ్డని ఉత్తగా అయినా ఉడకబెట్టుకోవచ్చు, కుక్కర్లో కాకుండా. ఫాస్ట్గా అయిపోవాలంటే ఒక 2 విజిల్స్ కుక్కర్లో పెట్టుకున్నామంటే తొందరగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత దాంట్లో ఏమైనా వాటర్ ఉంటే వంపేసుకొని ఈ కావలిగడ్డ ముక్కల్ని పక్కకు పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ ఉంటాయన్నమాట. ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో వడబోసుకున్నామంటే ఆ వాటర్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా మెత్తగా ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై ఎలా చేసుకోవాలంటే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వనిచ్చి మనం ముందుగా ఉడికించి పెట్టుకుని ఈ కావలిగడ్డని ఒకసారి ఈ ఆయిల్లో ఈ పోపు మొత్తం దీనికి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. కొద్దిగా ఎక్కువ కలపకుండా లైట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఏవో 7-8 వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఈ వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత కూడా కలుపుకొని అందులో మన ఈ కావలిగడ్డ ఫ్రైకి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ పల్లీలు తీసుకొని దోరగా వేయించుకున్నాను ఒక కప్పు. ఇలా వేయించుకున్న ఈ పల్లీల్ని మిక్సీలో పౌడర్ వేసుకొని ఆ పౌడర్ని ఈ కావలిగడ్డ ఫ్రైలో యాడ్ చేసుకున్నాను. మీకు ఈ పల్లీల పౌడర్ వద్దనుకుంటే నువ్వులనైనా కూడా సేమ్ లైట్గా వేయించేసుకొని మిక్సీలో పౌడర్ వేసుకొని ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది, పల్లీలైనా వేసుకోవచ్చు, నువ్వుల పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లి పౌడర్ వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి ఈ ఫ్రైని కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా simple and tasty kavaligadda fry ready అయిపోయింది. ఈ కావలిగడ్డ ఫ్రై చపాతీస్లోకి అలాగే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కావలిగడ్డ ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, bye.